A very very happy Diwali.
Very very happy Diwali. Happy Diwali.
Happy Diwali everyone.
Happy Diwali everyone.
Surrogacy పద్ధతిలో కవల పిల్లలకి జన్మనిచ్చిన నయనతార విగ్నేష్ జంట మొదటిసారిగా దివాళీ స్పెషల్ అంటూ ఇద్దరు పిల్లలతో మనందరి ముందుకి వచ్చేసి వేడుకల శుభాకాంక్షల్ని అందించడం జరిగింది.
Every two.
మనందరికీ తెలిసిన విషయమే, నయనతార తమిళ డైరెక్టర్ అయిన విగ్నేష్తో ఎంతో కాలంగా ప్రేమలో ఉండి వివాహం చేసుకుంది ఘనంగా. పెళ్ళైన నాలుగు నెలలకి ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చాం అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది ఈ జంట. ఈ విషయాన్ని తమిళ ప్రభుత్వం ఏమాత్రం అంగీకరించలేదు. సరోగసి పద్ధతిలో పిల్లలు కనడం నేరం అంటూ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అప్పుడే ఈ జంట అసలు విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చింది. మేము పెళ్లి చేసుకొని ఇప్పటికే ఎనిమిదేళ్లు పూర్తయింది. కాకపోతే అభిమానుల కోసమని మరొకసారి నాలుగు నాలుగు నెలల క్రితం వివాహం చేసుకున్నాము అంటూ, ఆ తర్వాత మొదటిసారిగా ఈ జంట దివాళీ స్పెషల్ అంటూ కవల పిల్లలతో కలిసి కొన్ని బెస్ట్ వీడియోని షేర్ చేసుకుంటూ అభిమానులకి శుభాకాంక్షల్ని అందించడం జరిగింది. ఆ వీడియోని చూసిన నెటిజన్స్ అందరూ చూడముచ్చటి జంట బ్యూటి వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ఆ వీడియోని మా వీడియో ద్వారా మీరు ఇప్పుడు చూసేయండి.